కడప జిల్లాలో టికెట్ల కోసం పోటీ పడేవారు ఎక్కువయ్యారు. పెద్ద నేతలే తమకంటే తమకని పోటీ పడుతుండటంతో tdp అధినేతకు చిక్కుముడిగా మారిపోతోంది. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గత ఎన్నికల్లో పోటీ చేసిన మాజీ ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి ఓడిపోవడంతో ఆయనే నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ వచ్చారు. మొదటి నుంచి వరదరాజులరెడ్డి వర్సెస్ లింగారెడ్డి అంటూ టికెట్ల కోసం పోటీ పడుతూ వచ్చారు. ఇద్దరి మధ్య సయోధ్య కుదిర్చి ఎవరికో ఒకరికి టికెట్ ఇవ్వాలని ఆలోచన చేస్తుండగా నియోజకవర్గంలో డబ్బున్న బీసీలు ముందుకు వస్తే వారికే టికెట్ ఇప్పిస్తామని వరద సంచలన ప్రకటన చేశారు. దీంతో బీసీలలో కొందరు ప్రొద్దుటూరు tdp టికెట్ కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. సీఎం చంద్రబాబు వద్ద జరిగిన చర్చల్లో లింగారెడ్డి, వరదరాజులరెడ్డి తమకే టికెట్ కావాలని కోరడంతో మంత్రి ఆదికి ఈ బాధ్యత అప్పజెప్పి ప్రొద్దుటూరు నియోజకవర్గ ముఖ్య నేతలతో మాట్లాడి ఏకాభిప్రాయం తీసుకురావాలని, లేదంటే కొత్త వ్యక్తికి అవకాశం ఇచ్చేలా చూడాలని పేర్కొన్నారు. రెండు రోజులుగా మంత్రి ఆది, వరద, లింగారెడ్డిలతో పాటు నియోజకవర్గ tdp ముఖ్య నేతలతో చర్చలు జరుపుతున్నారు. మాజీ మంత్రి అహ్మదుల్లా, ఆయన తనయుడు అష్రఫ్ అమరావతిలో సీఎం సమీక్షలో సైకిలెక్కారు. అష్రఫ్ ను కడప tdp ఇన్ఛార్జిగా సీఎం ప్రకటించడంతో ఈసారి ఎన్నికల్లో ఆయనే పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. ఎన్నో ఏళ్ల నుంచి పార్టీలో ఉన్న వ్యక్తులను కాదని కొత్తగా పార్టీలో చేరిన వారికి ఎలా టికెట్ ఇస్తారంటూ నియోజకవర్గంలోని tdp నేతలు తిరుగుబావుట ఎగరవేశారు. ycp లో ఈసారి సిట్టింగ్ ఎమ్మెల్యే అంజద్ బాషానే బరిలో ఉన్నారు. ఇప్పటికే tdp లో ఇన్ఛార్జిగా ముస్లిం వర్గానికి చెందిన అష్రఫ్ ను ప్రకటించారు. ఈ నేపథ్యంలో కడప అసెంబ్లీ స్థానం ఎట్టి పరిస్థితుల్లో tdp నేతలు ముస్లింస్కే ఇవ్వాల్సి వస్తుంది. అష్రఫ్ ను ఎక్కువ మంది వ్యతిరేకిస్తుండటంతో ఒకటి రెండు కొత్త పేర్లను పరిశీలిస్తున్నట్లు పార్టీలో చర్చ జరుగుతోంది. బద్వేలు నియోజకవర్గం నుంచి మాజీ ఎమ్మెల్యే విజయమ్మ సూచించిన వ్యక్తికే టికెట్ అన్న ప్రచారం మొదటి నుంచి సాగుతోంది. స్వయంగా మంత్రి ఆదినారాయణ రెడ్డే బద్వేలు పర్యటనలో ఇదే అంశాన్ని పలు సందర్భాల్లో గుర్తు చేశారు. సీఎం చంద్రబాబు వద్ద జరిగిన చర్చల్లో విజయమ్మ, లాజరస్, డాక్టర్ రాజశేఖర్ పేర్లను పరిశీలించారని, సీఎం చంద్రబాబు వద్ద జరిగిన చర్చల్లో విజయమ్మ, లాజరస్, డాక్టర్ రాజశేఖర్ పేర్లను పరిశీలించాలని సీఎంను కోరారు. గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన విజయజ్యోతి తనకు ఈసారి అవకాశం ఇవ్వాలని సీఎంను కోరారు. ycp లో గెలిచి tdp లోకి వచ్చిన సిట్టింగ్ ఎమ్మెల్యే జయరాములు కూడా మరోసారి అవకాశం ఇవ్వాలని కోరారు. కమలాపురం టికెట్ను మొదటి నుంచి మాజీ ఎమ్మెల్యే వీరశివారెడ్డి ఆశిస్తూ వచ్చారు. అయితే ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుత్తా నరసింహారెడ్డి పేరును ఖరారు చేశారు. ఈ మేరకు ఆయన ప్రచారం కూడా మొదలు పెట్టేశారు. ప్రొద్దుటూరు, బద్వేలు, కడప అసెంబ్లీ స్థానాల అభ్యర్థులపై మంత్రి ఆది ఓ క్లారిటీతో సీఎం దృష్టికి తీసుకువెళ్లి ఖరారు చేయనున్నారు.